హలో హలో, వినిపిస్తుందా? అందరు వాడండి. హలో, ఏ సౌండ్ సౌండ్ వస్తలేదు.
వస్తుంది వస్తుంది వస్తుంది.
వస్తుందా? సౌండ్ వినిపిస్తుందా?
వినిపిస్తుంది.
హలో హలో,
ఆ పాడండి.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కళ జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. बोलो भारत माता की भारत माता की भारत माता की।
జై జై జై.
నన్ను అక్కడ ఉండండి.
దా ఇట్రా, ఇటు వచ్చేయండి.
ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా Sree Veda Vyasa Pathasala వేద విద్యాలయం తరఫున మీకు అందరికీ, నరేంద్ర మోడీ జన విచార మంచ్ తరఫున మీ అందరూ వచ్చేసినటువంటి మీకు అందరికీ కూడా పాఠశాల తరఫున స్వాగతం, సుస్వాగతం. మన ఇరవై డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవము మనము జరుపుకోవటం, అందులో ఈ వేద పాఠశాలలో జరుపుకోవటం చాలా మంచి శుభమైనటువంటి దినము.
శ్రీ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు వారి యొక్క అధ్యక్షతలో సుమారు పద్దెనిమిది విభాగాలుగా అనేక కమిటీలు ఏర్పడి వారు వారు అందించిన సూచనల మేరకు మన భారతదేశం సుపరిపాలన ఎట్లా చేసుకోవాలి, ఎట్లా చేసుకుంటుంది బాగుంటుంది అని మన మన రాజ్యాంగాన్ని తయారు చేసుకుని నిర్మించుకుని మనం స్వతంత్ర సత్తాహ దేశంగా భారతదేశంగా ఈరోజు మనం ప్రకటించుకున్నాం. మనందరూ కూడా ఆ రాజ్యాంగాన్ని మనం స్ఫూర్తిగా తీసుకుని భారతదేశాన్ని గౌరవం కాపాడుకుంటూ మనందరం కూడా ప్రతి సంవత్సరము ఇలాగే రాజ్యాంగ స్ఫూర్తిని అర్థం చేసుకుంటూ మనం ముందుకెళ్లాలని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు కార్యక్రమంలో విశేషంగా బ్రహ్మశ్రీ మద్దులపల్లి దత్తాత్రేయ శాస్త్రి గారిని మన దేశ స్వాతంత్రం సంపాదించడానికి బ్రాహ్మణుల యొక్క పాత్ర చాలా ఉంది. వాళ్ళంతా నిస్వార్థంగా సేవ చేశారు కాబట్టి మనం స్వార్థ స్వాతంత్రం సాధించడంలో మనం విజయం సాధించాము. వారిని గురించి నాలుగు మాటలు చెప్పవలసిందిగా బ్రహ్మశ్రీ మద్దులపల్లి దత్తాత్రేయ శాస్త్రి గారిని కోరుకుంటున్నాం.
రెండు పెట్టుకోమను, రెండు పట్టుకో,
భారత్ మాతా కీ జై.
జై.
రెండు రెండు పట్టుకోండి
ఈరోజు
అంటే అట్లాగే వస్తుంది, అంతే దగ్గరగా పెట్టుకోండి.
అంతే.
ఈరోజు చాలా శుభదినం. మనకు ఒక రాజ్యాంగ వ్యవస్థ అని చిన్నపిల్లలకి చెప్పేది ఏమిటంటే, మనం ఈ పాఠశాలలో ఉన్నప్పుడు మనం పొద్దున్నే లేచి ఏం చెయ్యాలి, రాత్రి దాకా మనం ఏం చెయ్యాలి, మన కర్తవ్యం ఏమిటి, మనం పొద్దున్నే ఎలా పొద్దున్నే లేచి దైవ ధ్యానం చేసుకొని స్నానం, సంధ్యావందనం, అగ్నికార్యం ఇవన్నీ చేసుకొని వేదాధ్యయనం చేసుకొని ఏ విధంగా అయితే ఉండాలో దానికి ఒక ఒక పద్ధతి ఉంటుంది. అలాగే మన దేశంలో ఉన్న యావత్ మందికి కూడాను మనం ఎలా ఉండాలి, మన రాజ్యాంగ వ్యవస్థ ఎలా ఉంటుంది, దాన్ని అనుసరించి మనం ఎలా ప్రవర్తించాలి, ఇదంతా కూడాను వ్యవస్థ చేసినటువంటి సందర్భం కలిగిన రోజు ఇది. పంతొమ్మిది వందల యాభై ఇరవై జనవరి ఇరవై ఆరవ తేదీన ఈ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి ఇది ఒక ఉత్సవంగా జాతీయ దినోత్సవాలని మూడు మనం ప్రధానంగా చెప్పుకుంటూ ఉంటాం. ఒకటి ఆగస్టు పదిహేను ఒకటి స్వాతంత్ర్య దినోత్సవము, రెండవది గణతంత్ర దినోత్సవము, మూడు గాంధీ జయంతి అని ప్రధానంగా చెప్పుకుంటాం. అందులో ఈ గణతంత్ర దివ దిన దివసమునకు ఒక మహా ఉత్సవంగా చెప్పుకోవచ్చు కారణం, ఈ రోజునే మనకు ఈ సై సైనిక వ్యవస్థ ఇదంతా కూడాను ఈ ఈ రోజునే నిర్ణయం అయిందని అంటారు. అంటే నౌకాదళం కానీ లేకపోతే మామూలుగా మిలిటరీ కానీ ఇవన్నీ దీని యొక్క వ్యవస్థ కూడా ఈ ఈ రోజునే మనకు ఏర్పాటైందని కూడా చెప్తారు. అంటే మనం రక్షణ మనకు మనం రక్షించుకునే విధానం, ఇతరులు ఎవరన్నా వస్తే వాళ్ళ నుంచి మనం ఏ విధంగా ఎదుర్కొని మనం రక్షించుకోగలము, ఆ వ్యవస్థ అంతా కూడా ఈరోజే ఏర్పడింది అని. అంటే అలాగే మనల్ని మనం రక్షించుకునేటువంటి ఒక వ్యవస్థ చేసుకోవటం కూడా ఈరోజు ప్రధానమైనటువంటి విషయం. ఈ దేశాన్ని రక్షించేటటువంటి మహనీయుల్లో గుప్త గుప్త సేవకులు అని ఉన్నారు. అంటే బయటికి తెలియకుండా చాలా సేవ చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ సా ఈ స్వాతంత్ర్యం రాకముందు అనేక మంది స్వాతంత్ర్యం రావాలని పెద్ద పెద్ద అనుష్ఠానం చేసినటువంటి మహనీయులు ఉన్నారు. ప్రత్యక్షంగా కూడా పాల్గొని చేసిన వాళ్ళు ఉన్నారు. ప్రత్యక్షంగా పాల్గొని చేసిన వాళ్ళలో ఒక ఇద్దరు ముగ్గురు గురించి చెప్తాను నేను. పింగళి వెంకయ్య గారిని చాలామందికి తెలుస్తుంది, పిల్లలకి తెలియకపోవచ్చు. కానీ ఈ జెండాని తయారు చేసింది ఎలా ఉండాలి, ఏ వర్ణం ఏ రంగు దేనికి చిహ్నం గుర్తు అని అదంతా కూడా దృష్టిలో పెట్టుకొని చాలా కాలం ఆలోచించి పింగళి వెంకయ్య గారిని చేసి ఉన్నారు. ఆయన గొప్ప స్వాతంత్ర్య సమర యోధులు. మహాశాంతంగా, అంటే ఏ రకమైనటువంటి హింస లేకుండా, ప్రతీకార చర్యలు లేకుండానే మనం స్వాతంత్ర్యాన్ని సంపాదించాలనేటువంటి ఒక దృష్టి కలిగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి యొక్క ధోరణిలోనే ఉన్నటువంటి ఇంకో మహనీయులైనటువంటి స్వాతంత్ర్య సమరయోధులు కొండా వెంకటప్పయ్య గారిని ఉన్నారు. కొండా వెంకటప్పయ్య గారు గుంటూరు ప్రాంతంలో ఉండేవారు. ఆయన పెద్ద లాయరు, బాగా సంపాదించినా కానీ ఆ డబ్బు మొత్తము కూడా దేశం కోసమని ఇచ్చేశారు ఆయన. అలాంటి వ్యక్తి మహాత్మా గాంధీకి చాలా సన్నిహితంగా ఉండేవారు. ఒకప్పుడు మహాత్మా గాంధీ మనం రాజ్యాన్ని ఎలా సంపాదించుకోవాలి, మన దేశాన్ని మనం ఏ రకంగా మనం స్వేచ్ఛను పొందగలిగి ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటే మహాత్మా గాంధీకి అప్పుడు వెంకటప్పయ్య గారు ఒక పద్యం చెప్పారట. అది పోతన భాగవతంలోని ఒక పద్యం. అంటే మనం సహాయ నిరాకరణోద్యమం చేస్తూనే మనం అహింసా ఉద్యమంతోనే ఉందాం. మనం వాళ్ళు హింస చేస్తుంటే మనం హింస చేయటం అంటే ఇది నిరంతరం సాగుతూ ఉంటుంది, ఎక్కడా కూడా అవకాశం ఉండదు. అందుచేత మనం అహింసా ఉద్యమం ద్వారానే మనం మన దేశంలో స్వాతంత్ర్యం తెచ్చుకోవాలి అని చెప్పారు.
అలా అన్ని విషయాల్లో కుదురుతుందా, ఇలాంటి వాళ్ళ దగ్గర కూడా కుదురుతుందా ఆంగ్లేయుల విషయంలో అంటే, అప్పుడు ఈ పద్యం చెప్పారట. పొడిచిన కొట్టిన తిట్టిన పడుచుందురుగాని పరమ భాగవతులు తారు ఒడ ఒడబడరు అని. అంటే ఎప్పుడైనా సరే భాగవతోత్తములైన వారు, భక్తి కలిగిన వారు, దేశభక్తి కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు పొడిచినా కొట్టినా తిట్టినా పడుతూ ఉంటారు తప్ప మళ్ళా ప్రతీకారం చెయ్యాలి అని దాని గురించి ఆలోచించరు. కాబట్టి మనం ఆ రకంగా లేకుండగా చెయ్యాలని ఈ పద్యం వారు చాలా అందంగా చెప్పారట కొండా వెంకటప్పయ్య గారు. ఆ చెప్పే ఆ పద్యం విని మహాత్మా గాంధీ తెలుగు భాషలో ఆ లయ ఆ లయ పద్ధతిలో ఆయన చెప్పేసరికి చాలా సంతోషించి ఆ పద్యం నాకు రాసివ్వు అని చెప్పి ఆయన చదవదగినట్టుగా ఇంగ్లీష్లోనో దేంట్లోనో రాయమని అడిగారట. అడిగిన తర్వాత ఒక కాగితం మీద రాసిస్తే ఆయన చదువుదామని ఒక పదిహేను నిమిషాలు ప్రయత్నం చేశారు. చేస్తే పద్యము రాలేదు, కానీ దాని భావం తెలుసుకొని ఇంకా ఎక్కువసేపు టైం వినియోగిస్తే చాలా చేయవలసిన చాలా పనులు ఉన్నామని చెప్పి ఆపేసి దాని ద్వారా అహింసా ఉద్యమాన్ని పొంది దేశానికి స్వాతంత్ర్యం సంపాదించారు అని ఆ వెంకటప్పయ్య గారి శిష్యులు ఒక ఆయన వ్యాసం రాసున్నారు దీని గురించి. అంటే ఒక్కొక్కరి యొక్క స్ఫూర్తి ఎలా ఉంటుంది అంటే మహాత్మా గాంధీ గారికి ఆయనకే ఇటువంటి సలహా ఇచ్చి ఆయన మెప్పు పొంది అది ఒక ఉద్యమానికి, స్వాతంత్ర్య ఉద్యమానికి అది కారణమైంది అంటే అది గొప్ప విషయం. ఒక పద్యం, ఒక పోతన గారి పద్యమే ఇంత శక్తి కలిగింది అని చెప్పంటారు. అందుచేత అలాంటి ఒక మహా మహనీయులైనటువంటి వ్యక్తి కొండా వెంకటప్పయ్య గారు. ఈ తర్వాత అందరికీ తెలుసు ప్రకాశం పంతులు గారు మొదలైనటువంటి వాళ్ళు వాళ్ళు దేశ స్వాతంత్ర్యంలోనూ ఆంధ్రము ఆంధ్రదేశం ప్రత్యేకించి దాన్ని సాధించడంలో కూడాను చాలా గొప్ప కృషి చేసినటువంటి వాళ్ళు. ఇలాంటి పెద్దలంతా ఉన్నారు. మనం కూడా ఈరోజు పసిపిల్లలు మన దేశం గురించి స్వాతంత్ర్యం గురించి తెలియకపోవచ్చు, కానీ వాళ్ళకి దేశ స్వాతంత్ర్యానికి పరోక్షంగా సేవ చేస్తున్న వాళ్ళే. ఎందుకంటే శన్నో అస్తు ద్విపదే శంచ దుష్పదే. మనం పొద్దున్నే లేచి ఏమనుకుంటాం, ఏదైనా పురుష సూక్తం ఏదైనా చేసినా కానీ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి నాలుగు జ కాళ్ళు కలిగినటువంటి జంతువులు అన్నీ సుఖంగా ఉండుగాక, రెండు పాదములతో ఉన్న యావన్ మంది మనుషులంతా కూడాను సుఖంగా ఉండుగాక అని కోరుకుంటున్నది ఏది? ఈ వేదవాంగ్మయం. అది ఎలా రోజు కూర్చొని వీళ్ళు పారాయణ చేసుకుంటూ అందరూ క్షేమంగా ఉండాలి. అదేమిటంటే నాలుగు జంతు కాళ్ళు కలిగినటువంటి జంతువులు ఉన్నవి కదా, అందులో క్రూర జంతువులు ఉన్నాయి, పులులు ఉన్నవి, సింహాలు ఉన్నవి, అది నిష్కారణంగా మీద పడి చంపుకు తింటావు కదా అన్నారు. వాటల్లో కూడా ఖల ప్రసీదతాం అని ఉన్నది. అంటే మూర్ఖులైన వాళ్ళు ప్రసన్నులుగా ఉందురుగాక, క్రూర స్వభావాన్ని విడిచిపెట్టి ఉందురుగాక, ఇలాంటి అర్థాన్ని ఇచ్చేటువంటి మహామంత్రాలు వాళ్ళకి పిల్లలకి ఇంకా అర్థం తెలియదు. తెలియకపోయినా దాన్ని రోజు నిత్యం పారాయణ చేసుకుంటారు. ఈ చతుస్సాంగ ఇంతకు ముందు ఈ పాఠశాల కేవలం బ్రాహ్మణులు ఆ పిల్లలే చదువుకుంటారనుకుంటారు. బ్రాహ్మణత్వస్య రక్షణైన రక్షిత స్యాత్ వైదికో ధర్మ అని. ఒక బ్రాహ్మణత్వ జాతిని రక్షిస్తే వైదిక ధర్మం అంతా రక్షింపబడుతుంది. వైదిక ధర్మం రక్షింపబడితే వైదికంగా చేసే ప్రతి పూజ భగవంతునికి ప్రసన్నుణ్ణి చేసి తద్వారా లోకం మొత్తం క్షేమంగా ఉండేట్టు చేస్తుంది. అటువంటి శక్తి ఉన్నది. అంటే మంత్రముల చేత భగవంతుణ్ణి రక్షించుకుంటూ భగవంతుణ్ణి ప్రసన్నుని చేసుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ప్రత్యక్షంగా పాల్గొనేటువంటి సైనికులు కానీ దేశ నాయకులు కానీ ఎంతమందో ఉన్నారు. వాళ్ళ యొక్క రక్షణ విధానం వేరే. వీళ్ళు కూడా వీరులు కాదని అనుకోవద్దు. ఎందుకంటే వీళ్ళు ఇంట్లో కూర్చొని కూడా భగవంతుని శరీరం చేతనే యుద్ధం చేసి లేకపోతే పోట్లాడి ఎలా చేస్తేనే వీరులు కాదు. ధ్యానం చేత జ్ఞానం చేత కూడా అలా దేశ స్వాతంత్ర్యం కోసం కృషి చేసిన మహనీయులు ఎంతమందో. కాశీ ఆ ప్రాంతంలో కొంతమంది మహాతపస్సులు ఉండేవారు. ఒక ఆయన బాలాత్రిపుర సుందరి జపం చేస్తూ పదిహేను సంవత్సరాలు దేశ స్వాతంత్ర్యం కోసం లోకం క్షేమంగా ఉండాలి అని ప్రత్యేకించి చేశారట. అది మనకు అందరికీ తెలియదు, బయటికి రాదు. ఆ కీర్తి కోసం చేయలేదు వాళ్ళు. మనం కర్తవ్యం చెయ్యాలి. అలాగే మనం ఎప్పుడు కూడా కూడా ఏమనుకుంటానంటే గోవులు అన్నీ క్షేమంగా ఉండాలి. సంధ్యావందనం అందరూ మూడు పూట్ల పిల్లలు చేస్తుంటారు. పొద్దున్నే ఇంతమంది కలిసి ఇలాంటి ఎన్నో వేద పాఠశాలలు ఉన్నవి. అన్ని వేద పాఠశాలల్లో సంధ్యావందనం ఖచ్చితంగా చేయాలి. అది మూడు పూటలు చేయాలి. చేసినప్పుడు ఏమనుకోవాలి, చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. నాలుగు సముద్రముల యొక్క అవధిగా కలిగినటువంటి ఏ భూమండలం ఉందో ఆ భూమండలంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు, గోవులు, బ్రాహ్మణులు అందరూ కూడా క్షేమంగా ఉండాలి అని. ఇలా కేవలం బ్రాహ్మణులనే కాదు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త లోకాలు, ఒక మాను మనుష్య లోకమే కాదు, అన్ని లోకాలు వాళ్ళు బాగుండాలని కోరుకునేటువంటి ఒక ఆ ఒక జాతీయం కాదు, ఇది అంతర్జాతీయం కాదు, యావత్ ప్రపంచ క్షేమం కోసం ఉన్నటువంటి ఒక సంస్కృతి మన భారతీయ సంస్కృతి. ఆ భారతీయ సంస్కృతిలో అనేక రకమైనటువంటి మార్గాలు ఉన్నవి. అంటే మన సర్వక్షేమాన్ని కోరుకునేవి. ఆ రకంగానే మనం ఈ వేద పాఠశాలలో ప్రతి సంవత్సరము కూడా ఈ రెండు స్వాతంత్ర్య దినోత్సవం కానీ రిపబ్లిక్ గణతంత్ర దినోత్సవం కానీ చేసుకుంటూ ఉండటం, ఆ సందర్భంలో ప్రసిద్ధులైనటువంటి వాళ్ళు కొంతమంది నరేంద్ర మోడీ గారి ఆ మంచి విచారమంచని, అంటే వాళ్ళు విచారించాలి, అంటే ఎక్కడ మంచి జరుగుతున్నదో, ఎక్కడ మన హిందూ మతానికి సంబంధించినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నావో అక్కడికి మనం వెళ్ళాలి. మనం ప్రత్యక్షంగా వాళ్ళకి దగ్గరికి సహకారం ఇచ్చి మన యొక్క ప్రోత్సాహాన్ని ఇవ్వాలనే ఉద్దేశం చేత మోడీ గారి ఈ విచారమంచినటువంటి దాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అనుమతి ఇచ్చినట్టు, తద్వారా దానికి సంబంధించిన వారి ఆశయాన్ని నిర్వహించడానికి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా ఇక్కడికి రావటం, మనం పాఠశాలకు ఇక్కడ ఉన్నటువంటి వాతావరణానికి చాలా ప్రోత్సాహం ఇచ్చినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. వాసుదేవ వాసుదేవ.
కొంచెం వీడియో స్టాప్ పాజ్ చేయండి.